హలో సార్, ఐజేఎస్ఐ గబ్బర్ సింగ్ అయినా మాట్లాడేది. సార్, ఇక్కడ త్వరగా రాండి సార్, పెద్ద యాక్సిడెంట్ అయింది. బండ్లు ఎక్కడ పడితే అక్కడ గుద్దుకొని ఎక్కడ పడితే అక్కడ శిట్లఫలం అయినాయి. త్వరగా రాండి మీరు ఎక్కడున్నా.
ఇదే కొడక ఉల్టా కొడక ఏం మాట్లాడతావులే? ఫస్ట్ పీ పీ పారని కొట్టిన ఊళ్ళే నాను అయినా అట్టే యాక్సిడెంట్ చేసివి, మళ్ళీ పోలీసులకు ఫోన్ చేసేవే కొడక. యా పోలీసు వస్తారు రాని, నేను కానీ చూసుకుంటా.
ఏ నువ్వు రాంగ్ రూట్లో వచ్చి మళ్ళీ ఆయన నడుస్తావా? నాది పెద్ద బండి 4 వీలరు, నా బ్రేక్ కొడితే సరిపోయి సడన్ లా. లేదా నీ బండి ఆగుతున్నా, వాని బండి ఆగుతున్నా.
అన్న మీరు ఏమన్నా కొట్లాడపడండి, నా జోలికి రావద్దండి, నా బండి జోలికి రావద్దండి. నన్ను మొన్ననే షోరూమ్ లో కొత్త బండి దింపిన, మీ అక్కడ డూప్లికేట్ బండ్లు మేము నడపం.
ఎవరిలో కొడక డూప్లికేట్ బండ్లు మీవే మ్యాక్స్ గాడి కొడక ఏమి?
ఇందాక ఎవరు స్టేషన్ ఫోన్ చేసింది?
సార్ నేనే సార్ ఫోన్ చేసింది.
ఏందిరా రోడ్డు మీద గొడవ ఏంది, సంత ఏంది?
సార్ సార్ వీళ్ళు ఈ అన్నది ఏం తప్పులేదు సార్. నిజం చెప్పాలంటే వాళ్ళే రుయ్యు రుయ్యు అని కాసి వీడికి వచ్చినారు సార్, గుద్దినారు. కానీ నాది చిన్న బండి కాబట్టి నాకు కొత్త వీలు చేసినా ఆగిపోయింది, లేదంటే పెద్ద ఘోరమే జరిగేది ఇంకా.
ఏ మీద తప్పు, ఏ మీద తప్పు కాదా? ఆడ చూడండి, ఆడ చూడండి, తప్పులే.
కొడకలా స్టేషన్ తీసుకోపోయి ఒక్కరిని తంటే ఏముంది తప్పు ఏముంది లేదా అని తెలుస్తది. ఇంతకు బండ్లు ఆడుండరా, యాక్సిడెంట్ అయింది ఆడ.
ఆడవ బండి సార్, బండ్లు.
అంటావు, బండ్లు. నువ్వే.
లేదా ఇక్కడ బ్రేక్ కొట్టలేదు, ఉందా?
కొడుకొట్టిన.